ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశి వారికి సంబంధించి వచ్చే సంవత్సరం అంటే 2024 సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఇందులో కేవలం వృత్తి, ఉద్యోగాలు, విద్య, అలాగే ఆర్థిక పరిస్థితి, కెరియర్ ఎలా ఉంటుంది అనే విషయాల మీదే ఫోకస్ చేస్తున్నాం. పర్సనల్ లైఫ్ గురించి, మ్యారేజ్ ఇలాంటి వాటి గురించి ఇంకో వీడియోలో చర్చించుకుందాం. అయితే కుంభరాశి వారికి ఎప్పుడు కూడా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి ప్రధాన గ్రహాలు రాహువు, కేతువు, గురువు, శని ఈ 4 గ్రహాలని ఉన్న స్థానాలను బట్టి చెప్తారనమాట. 9 గ్రహాలు ఉన్నప్పటికీ మిగతా 5 గ్రహాలు నెలకు ఒకసారి, 45 రోజులకు ఒకసారి మారుతారు కాబట్టి ఆ గ్రహాలని నెల ఫలితాల్లో చెప్తారు. సంవత్సర ఫలితాల్లో ఈ 4 గ్రహాలని ఉపయోగించి ఫలితాలు చెప్తారు. కాబట్టి మీకు రాశిలోనే శని సంచారం ఉంది, అంటే ఏలినాటి శని ఉంది. అలాగే సెకండ్ స్టేజ్లో ద్వితీయ స్థానంలో రాహు సంచారం, గురువు తృతీయంలో అనుకూలంగా ఉన్నాడు. అయితే ఏప్రిల్ 25 తర్వాత నుంచి అంటే మే నెల నుంచి అనుకోండి, గురువు చతుర్థంలోకి వస్తాడు, అష్టమంలో కేతు ఉన్నాడు. ఇక్కడ కుంభరాశి అనగానే ఏంటంటే శని అధిపతి కావడం వలన ఏలినాటి శనిలో చాలా వరకు కుంభరాశి వాళ్ళకి మేలే జరుగుతుంది అనేది నిజం. చాలా వరకు కుంభరాశి వారికి, నాది కుంభరాశేనండి, నాకు మేలు జరగట్లేదు అంటే ఏంటంటే, ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో పదే పదే నేను చెప్తున్నాను కదా, రాహులో రాహు దశ అంటే రాహులో రాహు అంతర్దశ, శనిలో శని అంతర్దశ, శుక్రుడితో శని, గురువుతో శని, రాహుతో శుక్రుడు, శనిలో శని, ఈ దశలు అంతర్దశలు జరిగితే మాత్రం వాళ్ళకి ఇక్కడ ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్దగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట.
రాహుతో శని ఉన్నా సరే కాంబినేషన్లో ఎక్కడ జాతకంలో భాగ్యస్థానంలో కానీ, సప్తమంలో కానీ, తృతీయంలో కానీ, లగ్నంలో కానీ ఉన్న జాతకంలో పెద్దగా ఇక్కడ ఎంత బాగుందని చెప్పినా వాళ్ళకి వచ్చే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి మిగతా వాళ్ళందరికీ, అది అందరికీ ఉంది ఒక 30% అనమాట. మిగతా వాళ్ళందరికీ కూడా 2024 సంవత్సరం మామూలు బుధుడి దశ, గురుడి దశ ఇలా జరుగుతున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి శని రాశిలో ఉండి మీ యొక్క తృతీయ స్థానాన్ని, సప్తమ స్థానాన్ని, దశమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఈ స్థానాలకు సంబంధించి శని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం మే దాకా ఉంది, తర్వాత గురుబలం తగ్గుతుంది, మే నుంచి ఉండదు. మే, జూన్, జూలై సరిగ్గా ఉండదు. ఆగస్ట్ నుంచి వక్రం తిరగటం వలన మళ్ళీ గురుబలం ఆగస్ట్ నుంచి బాగానే ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం టఫ్ పీరియడ్ ఏమైనా ఉందా అంటే ఈ సంవత్సరంలో మే, జూన్, జూలై వీటిల్లో ఈ 3 నెలలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కెరియర్ పరంగా శనిదేవుడి అనుగ్రహం వలన మూడో ఇల్లు, ఏడో ఇల్లు, 10వ ఇల్లు చూడడం వలన చాలా సెన్సిటివ్ హౌసెస్ కాబట్టి అవి ఆ హౌసెస్లో శని భగవాన్ దృష్టి ఉండడం వలన, కుంభరాశికి అధిపతి శని అవడం వలన మీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా విజయాన్ని తీసుకొస్తాయి. ప్రతి విషయం కూడా నిదానంగా మనకి లాభాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. శని ఎప్పుడు కూడా బాగా స్ట్రెయిన్ అయిన తర్వాతే ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి దాన్ని కుంభరాశి వారు అలవాటు పడిపోవాలి. కష్టం ఉంటుంది, తిరగడం ఉంటుంది, పరిగెత్తడం ఉంటుంది. ఈ 3 పనుల తర్వాతనే ఫలితం వస్తుంది. కాబట్టి దానికి అలవాటు పడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు కూడా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా చక్కగా ఉంటుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకి కూడా కెరియర్ బాగుంటుంది. ప్రమోషన్లకు కానీ, ఇంక్రిమెంట్లకు కానీ, పొలిటికల్గా కానీ, సోషల్గా కానివ్వండి, ఈ షేర్ మార్కెట్ కానివ్వండి, లాటరీస్, షేర్స్, వాళ్ళ అదృష్టాన్ని బట్టి అందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొన్ని సమస్యలకి శని పరిష్కారాన్ని చూపిస్తాడు. చేసే ప్రతి పనిలో కూడా పురోగతి అనేది ఉంటుందన్నమాట. ఇక కొంత ఈ మే, జూన్, జూలైలో కెరియర్ డల్ అవుతుంది. కొంత మనం అనుకున్న ప్లాన్స్ అన్నీ కూడా తలకిందులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, గురుబలం తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే 2024 సంవత్సరంలో విద్యార్థులందరూ కూడా చాలా కష్టపడతారు. ఎలా అయినా సరే సాధించాలనుకుంటారు. 10th class వాళ్ళ నుంచి, ఇంటర్ వాళ్ళ నుంచి, ఎంసెట్, అలాగే ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు, మెడిసిన్ చేస్తున్న వాళ్ళు అందరూ కూడా బాగా ట్రై చేస్తారు.
అయితే అనుకున్నంత అవుట్పుట్ రాలేదని కొంచెం నిరాశపడే అవకాశం ఉంటుంది. కానీ ఏంటంటే మీకు వచ్చిన వాటి వల్ల ఏ ఇబ్బంది లేదు, దానివల్ల ముందు ముందు కెరియర్ కూడా బాగుంటుంది కాబట్టి భయపడక్కర్లేదు. ఏమన్నా వేరే స్టేట్కి వెళ్ళి చదువుకోవాలనుకున్నా, లేకపోతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా కుంభరాశి వారికి శని కాపలాగా ఉంటాడు కాబట్టి చక్కగానే ఉంటుంది. ముఖ్యంగా శని రాశిలో ఉన్నప్పుడు స్ట్రిక్ట్గా ఉంటారనమాట. ఏ విషయంలో అయినా సరే ఒక పద్ధతిగా ఒక నిర్మాణాత్మకమైన ఆలోచనతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా మీరు ఇంత చక్కగా ఉండడం ఇంట్లో వాళ్ళకు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎప్పుడు ఏం పట్టించుకోకుండా చిరుబుర్లాడుతూ తిరిగే మీరు ఎంత క్రమశిక్షణగా ఇంత చక్కగా ఇంట్లో ఉండడాన్ని, ఇంట్లో బాధ్యతలు తీసుకోవడాన్ని ఇంట్లో వాళ్ళని కూడా కొంత ఆశ్చర్యపరుస్తుంది. అలాగే చాలా వరకు శని భగవానుడు వల్ల అద్భుతమైన విజయాలు అనేవి కెరియర్ పరంగా పొందే అవకాశం ఉంటుంది, విద్య పరంగా కూడా పొందే అవకాశం ఉంటుంది. అక్టోబర్ డిసెంబర్ మధ్య కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ ఎండింగ్ కూడా చాలా చక్కగా ముగుస్తుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులకి ఈ 2024 సంవత్సరం చాలా వరకు అనుకూలంగానే ప్రారంభమవుతుంది. ఏప్రిల్ వరకు కూడా అన్ని వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా శని 10వ స్థానాన్ని చూడడం వలన, కర్మస్థానాధిపతి శని కావడం వలన తప్పకుండా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు నెగిటివ్ థింకింగ్ పక్కన పెట్టేయాలి. ఏమైద్దో, ఎలా అయిపోద్దో, జరిగిద్దో లేదో అని అనుమానం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఫలితాలు కూడా ఎప్పుడన్నా డౌన్ అయినా సరే మళ్ళీ అవే అప్పుకొస్తాయి. భగవంతుడిని నమ్ముకుని ముందుకెళ్ళిపోతూ ఉండే కొద్దీ కూడా అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. కొంచెం వ్యాపారంలో లెక్కలు అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అశ్రద్ధ చేయొద్దు, అలవాట్లు తగ్గించుకోండి, మీ బలహీనతను బయట వాళ్ళకి చెప్పొద్దు. మీ వ్యాపారంలో మీరు ఎఫర్ట్ అనేది 100% పెడితే అన్ని వ్యాపారాలు, ఫుడ్ బిజినెస్ నుంచి అన్నీ కూడా ప్రతి వ్యాపారం కూడా అద్భుతంగా సాగే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటే ఆర్థిక పరంగా 2024 కుంభరాశి వారికి మంచి ఫలితాలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఏప్రిల్ వరకు గురుడు అనుకూలం వలన ఎక్కువ క్యాష్ అనేది చేతిలో తిరిగే అవకాశం ఉంటుంది. ఈ మే, జూన్, జూలైలో మాత్రం కొంచెం ఆర్థికంగా మనకి ఎవరికో ఇవ్వడం వలన రాకపోవడమో, లేకపోతే ఉన్న డబ్బు పెట్టుబడి పెట్టేయడమో, లేకపోతే ఏదైనా వస్తువు కొనే చేయడం వల్ల కొంచెం నలిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో కూడా అంతగా ఖర్చులు, అంతగా ఎంటర్టైన్మెంట్ ఉండే అవకాశం ఉండదు. మళ్ళీ ఆగస్ట్ నుంచి సూర్యుడు, కుజుడు కూడా అనుకూలంగా ఉంటారు కాబట్టి బాగానే ఉందనిపిస్తుంది. ఆ ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో మీకు రావట్లేదు అనుకున్న కొన్ని కొన్ని అప్పులు కానివ్వండి, లేకపోతే ఏమన్నా గిఫ్ట్లు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, అవన్నీ కూడా కొంత ఆర్థికంగా మీకు అండగా నిలిచే అవకాశం ఉంటుంది. ఏమైనా వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కుంభరాశిలో వాళ్ళు వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు కూడా ఏదైనా సెకండరీ వర్క్ల కోసం ప్రయత్నిస్తే అవి కూడా సక్సెస్ అవడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బాగా డబ్బు కోసం పరిగెడితే డబ్బు దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు ఏం కావాలని కోరుకుంటే అది దక్కే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఈ ఏప్రిల్ వరకు కూడా గురుడు లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ లాభస్థానం అంటే గురుడు దయ వల్ల ఏప్రిల్ లోపు మ్యారేజెస్ ఏమైనా చేసుకోవాలనుకుంటే చేసేసుకోవడం మంచిది. ఆ పర్సనల్ డీటెయిల్స్ అనేవి మనం పర్సనల్ జాతకంలో చెప్పుకుందాం. ఇక చివరిగా ఆరోగ్య విషయానికి వస్తే శని దయ వల్ల ఆరోగ్యం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. రాహు 2లో ఉండడం వలన, గురువు స్థానం కావడం వలన పెద్దగా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి తగ్గుముఖం కూడా తొందరగానే పట్టే అవకాశం ఉంటుంది. అయితే కేతువు అష్టమంలో ఉన్నాడు, ఇది గుర్తుపెట్టుకోండి. కేతు అష్టమంలో ఉండడం వలన ఏంటంటే మనకి ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కూడా కేతు దోషం ఉన్న వాళ్ళకి మాత్రం తప్పకుండా కొంచెం టెస్టులు చేయించుకోవాలి. ఏదైనా చిన్నది వచ్చినా సరే మూల వ్యాధులని, లేకపోతే ఏదో ఒకటి కిడ్నీకి సంబంధించి, హార్ట్కి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో ఒక ఇన్ఫెక్షన్లు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళలో ఫేస్కి సంబంధించి డాట్స్, వీటికి సంబంధించి వెయిట్ ఎక్కువైపోవడం ఇలాంటివి కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలా కేతువుకు కొంచెం ఏదైనా జపం చేయించుకోవడం కానీ, లేకపోతే గణపతి ఆరాధన ఎక్కువ చేసుకోవడం కానీ, ఉలవలు ఒక 9 మంగళవారాలు దానం ఇవ్వడం కానీ చేయడం వలన కుంభరాశి వారికి కేతు ప్రభావం తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.